నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బుడమేరు వరదలను ఇక సవాలుగా తీసుకుని ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్న సీఎం చంద్రబాబు తెగువగల నాయకుడని సీనియర్ tdp నాయకుడు గొర్రెపాటి గోపీచంద్ అన్నారు. machilipatnam కాలేఖాన్పేటలో ఆదివారం జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో గోపీచంద్ మాట్లాడారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మెగా డిఎస్సిని ప్రకటించారన్నారు. పెన్షన్లు పెంపుదల చేశారన్నారు. అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించి పేదలకు అన్నం పెడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో tdp నగర అధ్యక్షుడు ఎన్డి ఇలియాస్ బాషా, కార్యదర్శి Pippalla Kantharao, TDP corporator Devarapalli Anitha, senior TDP నాయకుడు సనకా నాగులు తదితరులు మాట్లాడారు. కాగా బందరు మండలం చినకరగ్రహారం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వానికి మంచి స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో గోపు సత్యనారాయణ మాట్లాడుతూ వరదల్లో పంట నష్టపోయిన రైతులకు సాయం అందించేందుకు చంద్రబాబు ముందుకు రావడం అభినందనీయమన్నారు. కష్టకాలంలో ఉన్న రైతులను ఆదుకుంటున్న ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వమన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు బత్తిన నాగరాజు, పరసా వడ్డికాసులు, తోట భాస్కరరావు, నాగుల్మీరా, సంధ్యారాణి, కొనకళ్ల నాగరాజు, పంచకర్ల శివాజీ, బొర్రా రాము తదితరులు పాల్గొన్నారు. పద్మశ్రీ కోట సచ్చిదానంద శాస్త్రి హరికథ చూస్తుంటే సినిమా చూసినట్టనిపించేదని ప్రముఖ హరికథకుడు మడమల రాంబాబు అన్నారు. తెలుగు భాషా సాంస్కృతిక సమాఖ్య ఆధ్వర్యంలో ఆదివారం ఈడేపల్లి ఆంజనేయ స్వామివారి కళావేదికపై పద్మశ్రీ కోట సచ్చిదానంద శాస్త్రి సంస్మరణ సభ జరిగింది. ఈ సభలో పలువురు కళాకారులు, సాహితీవేత్తలు శాస్త్రి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మడమల రాంబాబు మాట్లాడుతూ machilipatnamతో కోట సచ్చిదానంద శాస్త్రికి ఎంతో అవినాభావ సంబంధం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో అప్పినీడి పోతురాజు, వెనిగళ్ల వెంకట మహేశ్వరరావు, న్యాయవాది లంకిశెట్టి బాలాజీ, జమ్మలమడక శేషశేఖర్, లంకా రాజేష్, నారాయణ మూర్తి, భవిష్య తదితరులు మాట్లాడారు. చిత్తూరు నగర పాలక సంస్థ కమిషనర్గా విధులు నిర్వహిస్తున్న జె అరుణను కృష్ణాజిల్లా పంచాయతీ అధికారిగా నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం కృష్ణాజిల్లా పంచాయతీ అధికారిగా పనిచేస్తున్న నాగేశ్వర నాయక్ను చిత్తూరు జిల్లా పంచాయతీ అధికారిగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. పెడన ఇన్ఛార్జీ ఎస్ఐగా బంటుమిల్లి ఎస్ఐ గణేష్ కుమార్ను నియమించారు. పెడన ఎస్ఐగా ఉన్న సత్యనారాయణ 3 రోజుల క్రితం రోడ్డు ప్రమాదానికి గురై గాయాల పాలయ్యాడు. దీంతో ఆయన సెలవుపై స్వగ్రామం వెళ్లిపోయాడు. ఈ మేరకు గణేష్ కుమార్ను ఇన్ఛార్జీ ఎస్ఐగా నియమించారు.
నగరంలోని ప్రజలే కాకుండా గ్రామాల్లోని ప్రజలు ఇది మంచి ప్రభుత్వం అని అంటున్నారని మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు అన్నారు. బందరు మండలం చిన్నాపురం గ్రామంలో ఆదివారం ఇది మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, గ్రామ సర్పంచ్ కాగిత గోపాలరావు ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. స్టిక్కర్లు అంటించారు. ఈ సందర్భంగా కాగిత వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు సీఎం చంద్రబాబు పింఛన్లు పెంచారన్నారు. నిరుద్యోగ యువతకు మెగా డిఎస్సి ప్రకటించారన్నారు. వరదల్లో నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించేందుకు సీఎం చంద్రబాబు ముందుకు మంత్రి కొల్లు రవీంద్ర నేతృత్వంలో machilipatnam అసెంబ్లీ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు సాగుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. machilipatnam కోనేరు సెంటర్లో లోని వస్త్ర దుకాణాల బజార్ ఆదివారం ఉద్యానవనంగా మారింది. కడియం నుంచి వచ్చిన మొక్కలను విక్రయించారు. నగరానికి చెందిన పలువురు తమకు కావలసిన పూలు, కూరగాయలు, నీడ, పండ్లనిచ్చే మొక్కలను కొనుక్కుని వెళ్లారు. ఆపదలో ఉన్న వారిని ఆదుకున్నప్పుడే మానవజన్మకు సార్థకత లభిస్తుందని ఆలిండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడు బండారు ఆనందప్రసాద్ అన్నారు. ఫెడరేషన్ ఆధ్వర్యంలో స్థానిక శ్యామలాంబ తల్లి ఆలయంలో ఆదివారం నిరుపేదలకు నిత్యావసరాలు పంపిణీ చేశారు. ఈ నిత్యావసరాలను చేనేత ప్రముఖులు దివంగతనున్న యల్లమందయ్య, మోక్షనందరావుల జ్ఞాపకార్థం వారి వారసుడు రమేష్ సమకూర్చారు. ఈ సందర్భంగా ఆనందప్రసాద్ మాట్లాడుతూ దాతలు ముందుకు వచ్చి నిరుపేదలు, నిస్సహాయులను ఆదుకోవాలన్నారు. ఫెడరేషన్ నాయకులు పిచ్చుక ఫణికుమార్, కట్టా హేమసుందరరావు, ఆకురాతి జనార్దన్, పేరిశెట్టి నాగరవి, బళ్ల సాంబశివరావు, నున్న ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు, అవసరాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. పెడన మార్కెట్ యార్డులో ఆదివారం ఇది మంచి ప్రభుత్వం గ్రామసభ నిర్వహించారు. ఈ సభలో కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పయనింపచేస్తున్నారన్నారు. సంక్షోభంలోనూ సంక్షేమ, అభివృద్ధి పథకాలను విజయవంతంగా అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనిపించుకుంటుందన్నారు. రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ముమ్మాటికి మంచి ప్రభుత్వమేనన్నారు. పింఛన్లను పెంచడం, అన్న క్యాంటీన్లను పునః ప్రారంభించడం, మెగా డిఎస్సి ప్రకటించడం వంటి వాటిని కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలని ఆయన పేర్కొన్నారు. కమిషనర్ ఎం గోపాలరావు, కూటమి నాయకులు పంచకర్ల సురేష్, ఎక్కల శ్యామలయ్య, వహబ్ ఖాన్, పూలబాబు, హన్ను, బెజవాడ నాగరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.